శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. కొలిచిన వారికి కొలిచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి. కొలిచిన వారికి కొలిచిన వరము, చూసిన వారికి చూసిన వరం, శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ తండ్రిని దర్శించే కన్నుల కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ తండ్రిని దర్శించే కన్నుల కన్నులట. స్వామిని కొలిచి అభిషేకించిన జన్మే ధన్యమట. స్వామిని కొలచి అభిషేకించిన జన్మే ధన్యమట. శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. ఏ వేళైనా ప్రతి మదిలోన కొలిచే దైవం ఈ దైవం, శ్రీశైలంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. ఏ వేళైనా ప్రతి మదిలోన కొలిచే దైవం ఈ దైవం, శ్రీశైలంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. అభిషేకిద్దామా మనసర్పణ చేద్దామా, అభిషేకిద్దామా మనసర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, అభిషేకిద్దామా, మనసర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పచ్చగా ఉండే వరమును కోరెదమా, 10 కాలాలు పచ్చగా ఉండే వరమును కోరెదమా. శ్రీశైల పరమేశ్వరుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ. కరములు జోడించి స్వామిని దర్శించి మంగళమనరే అభిషేక ప్రియునికి వందనమనరమ్మ. కరములు జోడించి స్వామిని దర్శించి మంగళమనరే అభిషేక ప్రియునికి వందనమనరమ్మ. శ్రీశైల పరమేశ్వరిని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. కొలిచిన వారికి కొలిచిన వరము, చూసిన వారికి చూసిన ఫలం, శ్రీశైల పరమేశ్వరిని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరండి. శ్రీశైల పరమేశ్వరిని సేవకురారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.